కవితాగ్రహారం గ్రామంలో ఏదైతే ఈ రా జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఒక దిశ దశ మీ అందరూ చూశారు ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు ఏదైతే కూడా ఆశీర్వదించినందుకు ప్రజలందరూ కూడా జిల్లా జనసేన తెలియజేసుకుంటా ఉన్నాం ఈ దిశగా వేదికని అలంకరించినటువంటి జనసేన పార్టీ ఉద్దేశించి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర ప్రజల్లో ఏదైతే తారతమ్యాలు ఉన్నాయో రాష్ట్ర ప్రజల్లో ఆర్థిక తారతమ్యాలు తీసుకుపో ముందుకు తీసుకుపోవడం వాళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాల కృత నిత్యంతో జనసేన పార్టీ తెలిసినటువంటి అంశమే ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ప్రపంచ రాజకీయాల్లోనే నీతి నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి ఏకైక నాయకుడు శ్రీ కొల్లబుల పవన్ కళ్యాణ్ గారు అటువంటి నాయకుడు తీసుకున్నటువంటి కూటమిని కూటమి తీసుకొని మహానేత శ్రీ కొన పవన్ కళ్యాణ్ గారు అదే దిశగా ఈ రాష్ట్రానికి దిశ దశగా ఒక పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నేతగా ఉన్నటువంటి మీ అందరికీ సుప్రసిద్ధులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే భారతదేశంలోనే ప్రపంచ స్థాయిలో భారతదేశాన్ని చిత్రపటాన్ని నిలిచినట్టు నిలిపినటువంటి ఏకైక నాయకుడు మన భారత ప్రధాని శ్రీ మోడీ గారు ఈ ముఖ్య సమన్వయంతో ఈ రాష్ట్ర అభివృద్ధి పురోగమనాన్ని తీవ్ర స్థాయిలో తీసుకుపోవడానికి మంచి ప్రజలకు మంచి చేయాలని ఒక మంచి సంకల్పాన్ని సిద్ధించినటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా రానున్నటువంటి ఏ ఎన్నికనైనా ఈ కూటమి అభ్యర్థులు గెలిపించాలా ఏ ఎన్నిక వచ్చినా ఈ రాష్ట్రంలో కూటమి అభ్యర్థులు గెలిపించే దిశగా ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తే మన పావితరాలు భవిష్యత్తు బాగుండాలి కనుక దయచేసి ఒక నీతి నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి ప్రభుత్వాలు అటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల ఈ దిశగా ప్రజలందరూ కూడా ముందుకు రావాలి రానున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క ప్రజలు కూడా కంకణబద్దులే ఏదైతే మనకి వేసి ఓట్లేసి గెలిపించినటువంటి వారు కాకుండా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజానికం కూడా కదలాలి ఇటువంటి మానవత్వం మంచి నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి ప్రభుత్వానికి బాసలుగా నిలవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆస్వాదించి ముందుకు వస్తే మన పిల్లల భవిష్యత్తు బంగారు పాటు వేస్తారు అందుకనే మన పిల్లల భవిష్యత్తు కోసం మంచి హృదయాత్మైనటువంటి మార్పులు వస్తాయి ఈ మార్పులు మీరు చరిచి వస్తారు అందుకే గెలిచిన వెంటనే మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొన్నేళ్ల పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి అంశాలు మీ అందరికీ కూడా తెలుసు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ప్రజలందరూ కూడా సూపర్ పట్టు ఉన్న ఏదైతే అనగాది వర్గాలుగా తాడిత పీడిత వర్గాలుగా ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలుగా ఉన్నటువంటి ప్రజలకు మంచి